తెలంగాణలో కల్లు, మటన్ కే వైబ్ ఉంటుంది అన్న దిల్ రాజు తెలంగాణలో సినిమాలు ఎందుకు విడుదల చేయాలన్నారు దేశపతి శ్రీనివాస్. రేట్లు ఎందుకు పెంచాలని ప్రశ్నించారు. దిల్ రాజు మొదట్నుంచీ తెలంగాణ వ్యతిరేకి. కోమటిరెడ్డి బెనిఫిట్ షోలపై పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు. తీరా తన వాళ్ల సినిమా అనగానే ప్రత్యేక అనుమతులిచ్చారు. పుష్ప 2 సందర్భంగా ఇకపై తాను ముఖ్యమంత్రిగా ఉన్నంత వరకు టికెట్స్ రేట్స్ పెంచుకునేందుకు పర్మిషన్ ఇవ్వనన్నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. తనకు అత్యంత సన్నిహితుడు, తెలంగాణ ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా నియమించిన దిల్ రాజు కోసం టికెట్ రేట్స్ పెంచుకోవడానికి పర్మిషన్ ఎలా ఇచ్చాడని అన్నారు. గేమ్ చేంజర్ మూవీ విషయానికొస్తే ఈ సినిమా రామ్ చరణ్ రెండు లేదా మూడు పాత్రల్లో నటించాడా లేదా అనేది మరికాసేపట్లో తేలిపోనుంది. ఈ సినిమా తెలుగు రాష్ట్రాల్లో రూపాయలు 122 కోట్ల ప్రీ రిలీజ్ చేసినట్లు ట్రేడ్ వర్గాలు చెబుతున్నాయి. మరోవైపు ప్రపంచవ్యాప్తంగా రూపాయలు 221 కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ చేసింది. ఈ సినిమా రూపాయలు 223 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్తో బరిలో దిగింది. ప్రస్తుతం గేమ్ చేంజర్ బుకింగ్స్ కూడా ఓ రేంజ్లో ఉన్నాయి.